brs party కష్టకాలంలో ఉన్న సమయంలో పోచారం శ్రీనివాస్ రెడ్డి కాంగ్రెస్ పార్టీలో చేరి తమను మోసం చేశారని mlc kavitha ఆరోపించారు. బాన్సువాడ అభివృద్ధి కోసం కాంగ్రెస్ ప్రభుత్వం నుంచి 1000 కోట్లు తీసుకోగలరా అని ఎమ్మెల్యే పోచారంకు ఛాలెంజ్ చేశారు. brs party ఇచ్చిన నిధులతోనే బాన్సువాడ అభివృద్ధి జరిగిందని తెలిపారు కవిత. కాంగ్రెస్ సర్కార్ చేతుల ప్రభుత్వం కాదని మండిపడ్డారు. అమలుకు సాధ్యం కాని హామీలు ఇచ్చి ప్రజలను మోసం చేశారని ఆరోపించారు కవిత. కామారెడ్డి జిల్లా బాన్సువాడలో brs శ్రేణులు నిర్వహించిన ర్యాలీలో mlc kavitha పాల్గొన్నారు. రాబోయే రోజుల్లో బాన్సువాడలో brs జెండా ఎగురవేసే వరకు అలుపెరగని పోరాటం చేద్దామని నాయకులు కార్యకర్తలకు పిలుపునిచ్చారు కవిత.
నాయకులు ఉంటే ఉంటారు, పోతే పోతారు. కానీ బంగారం అసలు మా కార్యకర్తలు ఉన్నందుకు స్పీకర్ గా ఉన్నా కూడా సరే మేము గెలిపిస్తామని చెప్పి ఆనాడు brs party నుండి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని గెలిపించడం జరిగింది. వారిని గెలిపించి వారిని ఎమ్మెల్యేని చేస్తే brs party కష్టకాలంలో ఉన్నప్పుడు ఎప్పుడైతే మన నాయకుడికి చాలా ఎక్కువ మన అవసరం ఉంటుందో కరెక్ట్ గా అదే టైంలో నాయకుడిని వదిలేసి బయటికి వెళ్ళిపోవడం అన్నది తెలంగాణ ప్రజలు, బాన్సువాడ ప్రజలు మరి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని క్షమించరు అని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. ఏం తక్కువ చేసినాం వారికి? ఇన్ని నిధులు ఏ నియోజకవర్గానికి కూడా వచ్చిండవు. ఇవాళ నేను బాన్సువాడ గడ్డ నుండి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని, పెద్దల్ని వారిని ప్రశ్నిస్తా ఉన్నాను. 10 సంవత్సరాలలో కేసీఆర్ గారు 10,000 కోట్ల రూపాయలను బాన్సువాడకి ఇవ్వడం జరిగింది. మరి పోచారం శ్రీనివాస్ రెడ్డి గారిని నేను ప్రశ్నిస్తా ఉన్నా, ఇవాళ మీరు కాంగ్రెస్ పార్టీకి పోయినరు, నిధులు వస్తాయి, అధికారం ఉందని పోయినరు. మరి సంవత్సరానికి 1000 కోట్ల నిధులు కాంగ్రెస్ పార్టీలో మీరు తీసుకొని రాగలుగుతారా అని నేను మీకు ఛాలెంజ్ చేసి అడుగుతా ఉన్నా.